Hi friends, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం వచ్చేసి ఇప్పుడు గూడూరు సంతలో ఉన్నాము. ఇది వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ వీడియో వచ్చేసి గొర్రెలు కాదు మేకలు, మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారు, ఏంటి కొనుగోలు ఎలా జరిగింది అనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ వచ్చేసి మేకల కట్ట. బాబాయ్, ఈ మేకలు ఎన్ని అన్న? మేకలు ఎన్ని మొత్తం? పిల్లలు ఉన్నాయా వీటికి? ఉత్త మేకలే. ఎంత చెప్తున్నారు? ఎంత ఉత్త మేకలు, పిల్లలు ఇవ్వంటండి. మేకలు మాత్రమే. 30 మేకలు జత 25,000గా చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, బేరం ఉంది. ఇక్కడ మేకలు కట్టుంది, కానీ ఇవి నాటు మేకలు కాదనుకుంటా. ఏందో చూద్దాం. ఇవేం మేకలు? ఇవేం మేకలు? ఇవేం మేకలు? ఏంటి?
రాజస్థాన్.
రాజస్థాన్ సిరోహి. ఎంత చెప్తున్నారు ఈ రేట్లు?
జత 16,000.
జత 16,000. ఎన్ని మేకలు?
ఉన్నాయి, 15 ఉన్నాయి.
15. రాజస్థాన్ సిరోహి మేకలంట, జత 16,000 చెప్తున్నారు. ఇంకా వచ్చేసి మేకలు ఎక్కడున్నాయి? అయ్యి అట్టే ఉంటాయిరా. ఇక్కడ వచ్చేసి మేకపోతుల కట్ట బేరం జరుగుతున్నట్టుందిరా. కట్టలో నుంచి పట్టుకుంటున్నారు మేకలు. ఎంత అమ్ముతున్నారో ఏమో. ఇప్పుడు అడిగితే బాగోదాలని వదిలేద్దాం, తర్వాత చూద్దాం. అది బేరం అయితే. ఎంతకు అమ్మారు బాబాయ్? అయ్యి అమ్మలేదా? చూసుకుంటున్నారా? ఎన్ని మొత్తం పోతులు?
18.
19 పిల్లలు 18.5 చెప్తున్నారా? 19 మేకపోతులు 18.5 చెప్తున్నారంట. ఇవి కట్ట కట్ట వాళ్ళు పట్టుకుంటున్నారు, ఇంకా అడగలేదు. బేరం అయితే జరుగుతుంది.
కట్టని
ఇక్కడ ఒక కట్ట. ఇవి మరకలు, మరకలా పోతులా? ఓ అన్ని కలిసి ఉన్నాయి, మరకలు పోతులు అన్ని కలిసి ఉన్నాయి.
ఇవన్నీ మరకలు పోతులు అన్ని కలిపి ఉన్నాయి. అవన్నీ కలిపి ఎట్లా అమ్ముతారు ఏందనేది చూద్దాము. ఎంత చెప్తున్నారు ఇవి? ఏమండి
లేడని చెప్పు.
ఎన్ని?
చెప్పాలా?
ఓ ఆ బాబాయ్ వెళ్ళిపోతున్నారు, వీళ్ళు రేటు చెప్పట్లేరు. ఇంకా వచ్చేసి ఇక్కడ మేకలు ఉన్నాయి. ఇది ఒకటే పిల్ల ఒక్క మేక. ఇదెంత భయ్యా? ఇదెంత? 9600 చెప్తున్నారు. 9600 చెప్తున్నారు. ఇది అచ్చం తెలుపు. ఇవి వచ్చేసి అచ్చం మేకలు, కటింగ్ పర్పస్కి వెళ్తాయి అనుకుంటా. ఇవి మేక ఎవరి? మీయేనా? కాదా? ఈ మేకల కాడ ఎవరు లేరు. ఇవాళ అన్ని ఎవ్వరు కొనలేదు, ఆగిపోయి ఉన్నాయి ఎక్కడెక్కడ. ఇప్పుడు టైం ఎంత?
టైం దగ్గర దగ్గర 10 అవుతుంది.
10 అవుతుందా? అన్నీ ఆగిపోయే ఉన్నాయి. మేకలు అయితే బొచ్చడు ఉన్నాయి.
వాడు మ్యాప్
ఈ మేకలు ఎన్ని నీ కావా? ఎన్ని మేకలు? ఎంత చెప్తున్నారు? జత 17.5. కటింగ్కి వెళ్తాయా? ఉచ్చూడు మేకలా కటింగ్కి వెళ్ళేటియా? కటింగ్కే. పిల్లలు లేవు. పిల్లలు లేకోకుండా నీకు వాళ్ళు ఏమన్నా చేసుకొని. ఓ ఇవాళ మార్కెట్ బాగా డల్. మేకలు అయితే అసలు ఏం లేవు. ఇది రాజస్థాన్ పోతే చాలా పెద్దది.
ఎంత
ఏ అయ్యి ఎంత వద్దు.
అనుకున్నావు.
మేకలు అయితే చాలా ఆగిపోయి ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇవేంటి పోతు పిల్లలా బాబాయ్? ఇవి మరకలా?
ఇవన్నీ కొదం పిల్లలు, మరకలు మరకలు.
మరకలు ఎంత చెప్తున్నారు ఇవి?
ఇయ్యా 10,000 చెప్తున్నమ్మా జత.
జత
ఎన్ని?
ఎన్ని మొత్తం?
ఇయ్యా 18 ఉన్నాయి.
18 మరకలు జత 10,000 చెప్తున్నారంట. 10,000 కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, బేరం ఉంది కదా.
వేల 9,500 ఇస్తాం ఫైనల్.
ఫైనల్ 9,500 అంట ఫిక్స్డ్, ఓన్లీ మరకలు. ఇంకా వచ్చేసి చెప్పండి బాబాయ్, ఇవాళ మార్కెట్ ఎట్టుంది మాట్లాడతారా?
మాట్లాడతాలే.
చెప్పండి
దారుణంగా ఉందని చెప్పు.
చెప్పండి బాబాయ్.
అట్ట చూడు,
దారుణంగా ఉందా? ఎందుక
అమావాస్య ఆదివారం అని రేటు అడగడం లేదు. 10,000 పోయాయి, 9.5 9,000 కడుగుతున్నారు.
అమావాస్య ఎఫెక్టా ఇది? అమావాస్య ఎఫెక్టా? ఈ వారం ఒక్క వారమే ఇట్లుందా? మేకలకు ఒక్కటేనా, పోతులు కూడా అంతేనా? అంతే, అన్నీ అంతే. అది మార్కెట్ బాగా డల్ ఉందంట, ఎవరు కొనేవాళ్ళు లేరని చెప్తున్నారా బాబాయ్? ఓకే, ఇక్కడ పోతు పిల్లలు, ఈ చిన్న పిల్లలండి, చిన్న పిల్లలు. మరి ఎంత చెప్తున్నారు ఈ పిల్లలు? ఎంత చెప్తున్నారు చిన్న ఈ పిల్లలు ఎంత చెప్తున్నారు?
9,000 జత.
9,000.
జత
9,000.
9,000.
ఏంటంత చిన్న పిల్లలు? అబ్బా, ఈ జత 9,000కు కొంటే మరి పెద్ద ఎంత కొనాలి? ఈ ఎంత?
తెలియదు.
మరి నువ్వు పట్టుకొని ఉన్నావుగా. ఈ ఎంత చెప్తున్నారు?
ఏమ్మా ఈ జత 9,000 చెప్తున్నా.
ఇవి మొత్తం 9,000. అయ్యి జత 9,000 చెప్పిండు, ఈ జత 9,000.
అవి 9,000 చెప్తే 9,000కి ఇవ్వమ్మయ్యా.
ఈ 9,000కి ఇచ్చేస్తారా?
ఈ 9,000కి ఇచ్చేస్తా.
అయ్యే రేట్ ఎక్కువే.
ఏడు బుడ్డోళ్ళు ఉన్నారు మా.
బుడ్డ వద్దు నాన్న, పెద్ద మేకపోతులు కావాలి. పెద్ద మేకపోతులు, ఈ పెద్ద మేకపోతులు కదా, మేకపోతులు ఇక్కడ పెద్ద మేకపోతులు ఒక కట్ట ఉంది. కట్ట అంటే ఎన్నో లేవు, ఆరే. ఎంత బాబా అయ్యి చెప్పరట వాళ్ళు. సర్లే, ఓ పెద్ద కట్ట కాడికి పోదాం మనం. ఇక్కడ ఒక కట్ట ఉంది మేపుకునేటి. యూట్యూబ్ ఏంది మాట్లాడతారా? మాట్లాడిస్తా. బాబా ఎంత చెప్తున్నారు ఈ పోతులు? ఆ? ఎన్ని పోతులు ఎంత చెప్తున్నారు చెప్పరా?
12,000.
12,000. ఎన్ని పోతులు మొత్తం?
తొమ్మిదే ఉండాలి,
9 జతలా?
9 పోతులు.
9 పోతులు. మరి ఇవన్నీ మరకలా?
9.
మరకలు పోతులు. పోతుల వరకు అయితే 18,000, 12,000. ఓకే, ఇటు వచ్చేసి ఈ మేకలు,
ఇది ఒకటే ఉంది. ఎంత విచిత్రంగా ఉంది.
నాటు మేకలు ఇవి. ఇవి ఎంత చెప్తున్నారు?
13,500.
13,500 జత.
8 8.
ఓన్లీ మేకలు 8 మేకలు 13,500 అంట. ఏం బాబాయ్ నువ్వు ఒక్క పిల్లని పట్టుకున్నావు?
ఒకటేనైనా చెప్పు.
చెప్పు, మార్కెట్ రోజు ఎట్టుంటుంది, ఇవాళ ఎట్టుంది?
ఎంత
2,000. 2,000.
ఆ పిల్ల 2,000?
వాడేంది ఎంత పిల్లలతో ఎట్లాంటి 2 9,000 వేసి అడుగుతున్నారు.
ఓ నా కొడుకు ఆశ్చర్యం అనిపించింది మార్కెట్ చూసి. అక్కడ ఇంత పిల్లని 9,000 చెప్పారట వాళ్ళు. నువ్వు 2,000 చెప్పినావుగా.
2,000.
అదే
ఏంది ఇది ఒక్కనా?
ఒక్కటే. అగో ఒక్క పిల్ల 2,000 అంట, ఫిక్స్డ్ అన్నమాట అది. మేకపోతులు కూడా పెద్ద మేకపోతులు ఇగో ఏడున్నాయి మళ్ళీ. ఈ మనవి కావు, ఈ మేకపోతులు నాగపూర్ మేకపోతులు. ఇవి నాటు మేకలు పోతులు.
ఫోటోల్లోకి
ఎంత నాటు ఈ మేకపోతులు
ఎంత కావాలా?
రేటు చెప్పాబా?
నీకు ఎన్ని కావాలా?
నేను అమ్ము కొనుక్కోవడానికి కాదు, యూట్యూబ్ ఛానల్ కానీ చెప్పు.
కొనుక్కోవడం కాదు, వీడియో.
టీవీకి అయ్యా
టీవీకే మాట్లాడుతావా? చెప్పు, మార్కెట్ ఎట్లుంది చెప్పు.
45,000.
ఎన్ని? 4 45,000. బేరం అదే ఫిక్స్డా?
500 తక్కువ.
500 తక్కువ. బాబా బాబా,
నీకు ఎంత కావాలా?
నేను కొనేదాన్ని కాదని చెప్తున్నా. యూట్యూబ్ ఛానల్ 45,000 చెప్తున్నారు వాళ్ళు రేటు.
45,000 మీద ఉంది.
ఇంకా ఇటు ఉన్నాయి.
ఓకే, ఎక్కడున్నాయి నాన్న ఈ పెద్ద మేకపోతులే?
ఈ పెద్ద పెద్ద
ఇక్కడ ఒక కట్ట ఉంది, ఈ కట్ట చూపించి ఆపేస్తా నేను. ఎన్ని ఇవి మేకపోతులు?
26 చేస్తాను.
26. 26 ఎంత చెప్తున్నారు?
జత 26.
జత 26. మొత్తం ఎన్ని?
9 పిల్లలు.
9 పిల్లలు, 9 మేకపోతులు, జత 26,000 చెప్తున్నారు. కటింగ్ పర్పస్ ఇవి పెద్ద మేకపోతులు.
చిన్నది 10 రూపాయలు.
ఇక్కడ ఒక మేకపోతులు కట్టింది. ఎంత చెప్పారమ్మా? ఎంత చెప్పారు? కట్ట ఎంత అంటున్నా?
చేప
చెప్పు, రేటు చెప్పు.
మే
5 మేకపోతులా? 6 మేకపోతులు ఉన్నాయా? 5 ఉన్నాయి. ఎంత రేటు చెప్తున్నారు చెప్పు? 52,000. 5 మేకపోతులు 52,000 అట.
ఇక ఇది ఒక్కటి చెప్పేసి వెళ్ళిపోదాం.
ఇంక ఇది ఒక్క కట్టరా? ఇది ఒకటి బేరం జరుగుతుంది. ఎంత కొన్నారు చూద్దాం. 3 3 6 8 మేకపోతులు.
8 మేకపోతులు.
రేట్ ఎంత మరి? రేట్ ఎంత అడిగారు? రా నాన్న, వద్దు కదిలియా, నాకు భయం వేసింది వాళ్ళని కదిలిచ్చా, అసలే కొత్త వాళ్ళం.
బాబా, ఈ మేకపోతులు ఎంత చెప్తున్నారు? మేకపోతులు ఎంత చెప్తున్నారు? ఒక్కొక్కటి అంటే జత 20,000?
ఏడు.
ఏడు మేకపోతులు జత 20,000. అయ్యి ఎంత చెప్పారు? అలవాటు ఉన్నారులే కానీ యూట్యూబ్ యూట్యూబ్. జత 20,000 చెప్పారు. ఇవి బేరం మాట్లాడుకోవచ్చంట. ఓకే, మేకలు మేకపోతుల రేట్లు అయితే చాలా ఓవర్ గా ఉన్నాయి. ఇలా కొనే వాళ్ళు ఎవరు లేరు. మార్కెట్ మందం ఉందని చెప్పారు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Bye friends.